మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి రేపు మంగళవారం అమావాస్య ముందు రోజు కాబట్టి నిమ్మకాయ ఆవాలతో ముఖ చిన్న పరిహారం చేస్తే చాలు కన్నీళ్లు పోతాయి మీకు ఉన్న బాధలు అన్నీ కూడా దూరమైపోతాయి అమావాస్య ముందు వచ్చే మంగళవారం ఈ నిమ్మకాయ ఆవాల పరిహారం చేయటం వల్ల విపరీతంగా డబ్బు వచ్చి పడుతుంది రేపు అమావాస్య ముందు రోజు ఈరోజు చాలా శక్తి ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పబడింది నిమ్మకాయ మరియు ఆవాలకు కూడా చాలా శక్తి ఉంటుంది ఇవి మీకు ఉన్న కష్టాలను తొలగిస్తాయి మనలో చాలామందికి ఆర్థిక సమస్యలు ఉంటూ ఉంటాయి ఆ ఆర్థిక సమస్యలతో పాటు కుటుంబ సమస్యలు ఆరోగ్య సమస్యలు చుట్టుప్రక్కల వారితో సమస్యలు ఉంటాయి కొన్నిసార్లు మనం ఎంత మంచిగా ఉన్నా ఇతరులు మనతో గొడవ పడుతూనే ఉంటారు ఏ పని మొదలుపెట్టినా అందులో ఆటంకాలు కలుగుతాయి పిల్లలు చదువుపై శ్రద్ధ చూపలేకపోవటము మీ మాట పిల్లలు వినకపోవటము భార్య మాట భర్త భర్త మాట భార్య వినకపోవటం వల్ల కుటుంబంలో గొడవలు చెలరేగుతూ ఉంటాయి ఇంటా బయట మీరు సమస్యలు ఎదుర్కొంటున్నారు అంటే దానికి అర్థము మీపై నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఎక్కువ ఉంది లేదా మీ ఇంటికి వాస్తు దోషాలు ఉండటం వల్ల కానీ మీ గ్రహస్థితులు సరిగ్గా లేకపోవటం వల్ల కానీ మీరు ఈ జీవితంలో చాలా సమస్యలను ఎదుర్కొంటారు వృత్తి వ్యాపారంలో సమస్యలు ఉన్నా వ్యాపారం మంచి లాభబాటలు నడవకపోయినా పరిహారం లేపు అమావాస్య ముందు రోజు చేయండి ఈ నిమ్మకాయ ఆవాల పరిహారానికి మీ జీవితంలో ఉన్న ఎంత పెద్ద సమస్యను అయినా సరే తరిమి కొట్టే శక్తి ఉంది అమావాస్య ముందు రోజు ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో వారికి ఆర్థిక బాధలు ఆరోగ్య సమస్యలు ఉద్యోగ సమస్యలు వ్యాపార సమస్యలు శత్రు బాధలు అన్నీ తొలగిపోతాయి ఈ పరిహారం చేశాక మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది మీ చేతిలోనికి విపరీతంగా డబ్బు వస్తుంది మరి అమావాస్య ముందు వచ్చే మంగళవారం రోజు నిమ్మకాయ ఆవాలతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఇక వీడియోలోకి వస్తే నిమ్మకాయలతో ఈ చిన్న పని చేస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా దాదాపుగా తొలగిపోతాయి ఎందుకంటే నిమ్మకాయలకు అంతటి శక్తి ఉంది కాబట్టి నిమ్మకాయలను చాలా రకాలుగా వాడుతూ ఉంటారు నిమ్మకాయలకు ఉన్న విశిష్టత అంతా ఇంత కాదు మన దేశంలో నిమ్మకాయలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు ఏదైనా కొత్త వస్తువు కొన్న ఏదైనా పూజలో వంటలకు ఆరోగ్యం కోసం ఎన్నో వాటికి నిమ్మకాయలను ప్రధానంగా భావిస్తారు నిమ్మకాయలు ప్రతికూల శక్తులను దూరం ఉంచుతాయని విశ్వసిస్తూ ఉంటారు అందుకే వాటిని ఆయా సందర్భాలలో విరివిరిగా వినియోగిస్తూ ఉంటారు నిమ్మకాయల్లో ప్రతికూల శక్తులు చెడు కళ్ళ ప్రభావాన్ని తగ్గించే శక్తి ఉంటుందని అంటారు దేవాలయాలలో పూజలు చేసేటప్పుడు నిమ్మకాయలను ఉంచి వాటిని ఇంటికి తీసుకొస్తే నెగిటివ్ పవర్స్ దూరం అంటారు అసలు నిమ్మకాయలకు ఎందుకు ఆ స్థానం ఇచ్చారో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము పురాణాల నిమ్మకాయ చరిత్ర వేదయుగం నాటిది నింబాసురుడు అనే రాక్షసుడు శివుడు బ్రహ్మదేవుడి నుంచి వరాలు పొంది శక్తివంతుడయ్యాడు ప్రజలను వేధించాడు అతడి క్రూరమైన పనులతో కలత చెందిన రిషి అగస్యుడు భూమిని ఆ రాక్షసుడి నుంచి రక్షించడానికి గొప్ప తపస్సు చేశాడు నింబాసురుణ్ణి అంతం చేయమని దుర్గామాతను ప్రార్థించాడు అందుకు అంగీకరించిన అమ్మవారు నింబాసురుణ్ణి సంహరించి భూమిని సశ్యామలం చేశారు అందుకే అమ్మవారిని శాకాంబరీదేవి రూపంలో పూజిస్తారు దేవి యొక్క దివ్య శక్తిని చూసి తన పవిత్ర పాదాలలో స్థానం కల్పించమని ఆమెను వేడుకున్నాడు దీంతో అమ్మవారు నింబాసురుడికి ఒక వరం ఇచ్చారు అతను ఎల్లప్పుడూ నిమ్మకాయ రూపంలో ఆరాధించబడతాడని ప్రకటించింది అప్పటినుంచి హిందూ ఆచారాలలో నిమ్మకాయ ముఖ్యమైన భాగంగా మారిందని అంటారు చండీమాత కాళీమాత పూజల్లో తప్పనిసరిగా నిమ్మకాయలు సమర్పిస్తారు అమ్మవార్ల కోపం తగ్గుతుందని నిమ్మకాయ ఇంట్లో ఉంటే వాస్తుదోషం పోతుందని చాలాసార్లు వినే ఉంటాము మనం నిమ్మకాయలను రెగ్యులర్గా ఉపయోగిస్తూ ఉంటాము ఆరోగ్య విషయంలోనే కాకుండా ఆధ్యాత్మిక పరిణామాలలో కూడా వాడతారు అంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు నిమ్మకాయలకు నెగిటివ్ ఎనర్జీని తొలగించే అతీత శక్తులు ఉంటాయని చాలామంది నమ్మకం ఎంతోమంది వ్యాపారస్తుల దగ్గర కూడా నిమ్మకాయలను ఒక గ్లాసులో నీటిని పోసి అందులో ఉంచుతూ ఉంటారు నిమ్మకాయ మరియు ఆవాలతో విడివిడిగా చాలా పరిహారాలు చేసి ఉంటారు కానీ నిమ్మకాయ ఆవాలను కలిపి పరిహారం చేసి ఉండరు ఎందుకంటే ఈ పరిహారం చాలామందికి తెలియదు పరిహార శాస్త్రంలో నిమ్మకాయ మరియు ఆవాలకు సంబంధించి కొన్ని పరిహారాలు చెప్పబడ్డాయి ఈ రెండింటికి నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తితో పాటు గ్రహస్థితిని సరిచేసే శక్తి కూడా ఉంది నిమ్మకాయ ఆవాలను తంత్ర సాధనలో ఉపయోగిస్తారు అలాగే ఇంటిలోని చెడును వాస్తు దోషాలను తొలగించుకోవడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు మనమందరము కూడా నిమ్మకాయను గుమ్మానికి వాహనానికి కడుతూ ఉంటాము కొన్నిసార్లు దిష్టి తీయడానికి కూడా నిమ్మకాయను వాడుతూ ఉంటాము అయితే ఎంతో శక్తి కలిగి ఉన్న ఈ నిమ్మకాయలను ఆవాలతో కలిపి ఒక పరిహారం చేస్తే మీ దశ మారిపోతుంది మరి నిమ్మకాయ మరియు ఆవాలతో పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం ఈ పరిహారం రేపు అమావాస్య ముందు రోజునే చేయాలి ఉదయం కానీ సాయంత్రం కానీ మీ వీలును బట్టి చేసుకోండి ముందుగా ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి దానిని పువ్వులాగా కట్ చేయండి ఈ పరిహారం స్నానం చేసిన తర్వాతనే చేయాలి నిమ్మకాయను పువ్వు షేప్లోకి కట్ చేసి అందులో ఆవాలను వేయండి దాని నిండా ఆవాలను వేసి కొంచెం కుంకుమ కూడా వేయండి ఇలా వేశాక ఆ నిమ్మకాయను మీ చేతిలో పట్టుకొని మీ సంకల్పాన్ని చెప్పుకోండి ఆ తర్వాత ఆ నిమ్మకాయను ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ పెట్టి మీ బెడ్రూమ్లో పెట్టుకోండి ఎవరికీ కనబడకుండా పెట్టుకోవాలి ఆ తర్వాత మీ పనిని మీరు చేసుకోండి నిమ్మకాయలో ఆవాలను వేసి ఇంటిలో పెట్టడం వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీతో పాటు వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి మీ జీవితం మారిపోతుంది గొడవలు తగ్గుతాయి ఒకవేళ మీ వ్యాపారంలో బాగా నష్టాలు కలుగుతూ ఉన్నాయి అని బాధపడేవారు వ్యాపార స్థలంలో కూడా ఈ పని చేయండి మీరు మీ షాప్లోకి వెళ్ళాక ఒక నిమ్మకాయను ఆవాలను కొంచెం కుంకుమను తీసుకోండి మీరు మీ ఇంటి నుండి అయినా సరే వీటిని తీసుకొని వెళ్ళవచ్చు తరువాత ఇప్పుడు చెప్పిన విధంగా చేసి ఆ నిమ్మకాయలను ఎవరు చూడని ప్లేస్లో పెట్టండి ఈ పరిహారం మీరు షాప్కు వెళ్ళాక చేయవచ్చు లేదా షాప్ నుండి ఇంటికి వచ్చే ముందు కూడా చేసుకోవచ్చు ఇలా అమావాస్య ముందు రోజు నిమ్మకాయ ఆవాలను పెట్టాలి ఇక మరుసటి రోజు ఉదయం అంటే అమావాస్య రోజు సూర్యోదయం కాకముందే నిద్రలేచి ఆ నిమ్మకాయ ఆవాలను బయట పారే నీటిలో బాగా చెట్లు ఉన్న ప్రదేశంలో పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి ఇంటిని చక్కగా ఊడ్చి శుభ్రం చేసుకోవాలి అమావాస్య ముందు రోజు నిమ్మకాయ ఆవాలతో పరిహారం చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి మరి ప్రతి ఒక్కరూ రేపు అమావస్య ముందు వచ్చే మంగళవారం నిమ్మకాయ ఆవలతో ఈ పరిహారాన్ని చేసి మీకు ఉన్న కష్టాలను బాధలను దూరం చేసుకోండి ఆర్థిక పరంగా వృద్ధి చెంది ఆనందంగా జీవించండి ఈ నిమ్మకాయ ఆవల పరిహారానికి మీ జీవితంలో ఉన్న ఎంత పెద్ద సమస్యను అయినా సరే తరిమి కొట్టే శక్తి ఉంది అమావాస్య ముందు రోజు ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో వారికి ఆర్థిక బాధలు ఆరోగ్య సమస్యలు ఉద్యోగ సమస్యలు వ్యాపార సమస్యలు శత్రు బాధలు అన్నీ తొలగిపోతాయి ఈ పరిహారం చేశాక మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది చేతిలోనికి విపరీతంగా డబ్బు వస్తుంది మంగళవారం రోజు రాత్రిపూట నిమ్మరసంతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక పరిహారం చేస్తే మీకు ఉండే అన్ని రకాల కోరికలు నెరవేరిపోతాయి ఏమైనా దిష్టి దోషాలు ఉంటే అవి కూడా పోతాయి నరదృష్టి నరపీడ నర కన్ను అన్నీ తొలగి మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి మరి నిమ్మరసంతో ఏం చేస్తే మీ కోరికలు నెరవేరుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము చాలామందికి ధనం బాగా సంపాదించి సమాజంలో గౌరవ మర్యాదలు పొంది హుందాగా జీవించాలనే కోరిక ఉంటుంది కానీ అది అందరికీ సాధ్యపడదు కొంతమంది ఎంత కష్టపడినా ఎప్పుడూ డబ్బు విషయంలో లోటు ఏర్పడుతూనే ఉంటుంది అంతేకాదు సంపాదించిన ధనం అవసరాలకు కూడా సరిపోదు ఇటువంటి ధన సమస్యలను తొలగించుకుని ధనానికి లోటు లేకుండా జీవించాలని కొందరికి కోరిక ఉంటుంది మరి కొంతమందికి ఆరోగ్య సమస్యలు తొలగించుకుని ఆనందంగా జీవించాలనే కోరిక ఉంటుంది ఇంకొందరికి శత్రు తొలగించుకొని హాయిగా జీవించాలనే కోరిక ఉంటుంది ఇలా ప్రతి మనిషికి కూడా ఏదో ఒక కోరిక చచ్చేంత ఉండటం చాలా సాధారణం కానీ ఆ కోరికను నెరవేర్చుకోవటం చాలా కష్టం కానీ మంగళవారం రోజు నిమ్మరసంతో ఈ ఒక్క పని చేస్తే మీకు ఉండే ఎలాంటి కోరికలైనా నెరవేరిపోతాయని జ్యోతిష్య నిపుణులు అంటూ ఉన్నారు ఈ పరిహారానికి కొద్దిగా నిమ్మరసము చిటికడు పసుపు ఒక తెల్ల పేపర్ ఒక అగ్గిపెట్టే కావాలి అంతేకాదు ఈ పరిహారాన్ని రాత్రిపూట అది కూడా మంగళవారమే చెయ్యాలి మరి ఏం చెయ్యాలి అంటే మంగళవారం రోజు చీకటి పెడిన తర్వాత ఒక పచ్చ నిమ్మకాయను తీసుకోండి అది దొరక్కపోతే పసుపు నిమ్మకాయతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు ముందు నిమ్మకాయ తీసుకుని ఆ నిమ్మకాయను మీ తల చుట్టూ పదకొండు సార్లు సవ్య దిశలో అపసవ్య దిశలో తిప్పండి ఆ తర్వాత ఆ నిమ్మకాయను కట్ చేసి దానిలోని రసాన్ని తీసి ఒక చిన్న గిన్నెలో వేయండి ఆ రసంలో కొంచెం పసుపు వేసి పేస్టులాగా తయారు చేసి ఆ పేస్టుతో ఒక తెల్లటి పేపర్ మీద అగ్గిపుల్ల సాయంతో మీ కోరికను రాయండి మీరు ఏ కోరిక రాస్తారో ఆ కోరికను మనసులో ఇరవై ఒక్కసార్లు అనుకుంటూ రాయండి ధన సమస్యలకు సంబంధించిన కోరిక కావచ్చు ఆరోగ్యానికి సంబంధించిన కోరిక కావచ్చు శత్రువులకు సంబంధించిన కోరిక కావచ్చు డబ్బు కావాలనే కోరిక కావచ్చు మీకు ఎలాంటి కోరిక ఉన్నా ఆ కోరికను పేపర్ మీద అగ్గిపుల్లతో రాయండి అలా రాశాక ఒక్కసారి మీ మనసులో దృఢ సంకల్పం చెప్పుకొని ఆ పేపర్ను అగ్గిపుల్లతో వెలిగించి కాల్ చేయండి పేపర్ను మొత్తం పూర్తిగా కాల్ చేయాలి తర్వాత బూడిదను తీసి డస్ట్బిన్లో పడేయండి ఇదంతా రాత్రి సమయంలో సూర్యాస్తమయం అయ్యాకే చేయాలి ఇలా చేశారంటే మీకు ఎలాంటి కోరికలు ఉన్నా అవి నెరవేరిపోతాయి చేసి చూడండి మీకే ఆశ్చర్యపోయే ఫలితాలు వస్తాయి కనుక మీరు కూడా మంగళవారం రోజు నిమ్మకాయ రసంతో ఈ చిన్న పరిహారం చేసుకుని మీ కోరికలను నెరవేర్చుకొని సంతోషంగా జీవించండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి బట్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు